మన ఇండియాలో డయాబెటీస్ కేసెస్ ఎక్కువ ఉంది. ప్రతి 10 మందిలో 6 మందికి ఆల్మోస్ట్ ప్రోటీన్ ఫుడ్ సరిగా అవైలబిలిటీ లేదు. ఈ పౌల్ట్రీ ఇండస్ట్రీ సిన్స్ 20 ఇయర్స్గా వచ్చినప్పటి నుంచి ఏ మీట్ కానీ ఫిష్ కానీ 1500 2000 కూడా ఉండేది, అవైలబిలిటీ లేదు. కాబట్టి మన ఆరోగ్య సమస్య ప్రోటీన్ క్యాలిక్యులేట్ చేస్తారు కానీ ఈ ఎనర్జీ చూడరు. మనము ఎప్పుడు కార్బోహైడ్రేట్స్ ఫుడ్ తీసుకుని విధం కాబట్టి వాళ్ళు కూడా మాతో ఇన్వాల్వ్ అయ్యి చేసిన దానివల్ల చాలా సంతోషము. మీరు ఎలాంటి అపోహలు లేకుండా చికెను ఎగ్గు ఫ్రీగా తీసుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఓకేనా ఓకేనా రాజశేఖరన్నా
శ్రీ చంద్ర
నా రమన్నా.
ఆహ్వానిస్తున్నాం. శ్రీ వరుణ్ గారు, టీడీపీ స్టేట్ అఫీషియల్ స్పీకర్, దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
చిత్తూరు ప్రజలు మరియు సభను అలంకరించిన పెద్దలు, వివిధ డిపార్ట్మెంట్ యొక్క ఎంప్లాయీస్ అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో ఇవాళ this idea itself is very innovative. So ప్రజల్లో బర్డ్ ఫ్లూ ఆ భయ ఆందోళనలు పోగొట్టడానికి ఈ పౌల్ట్రీ అసోసియేషన్ వాళ్ళు చేస్తున్న ఈ ఎక్స్పెరిమెంట్ ఏదైతే ఉందో ఇది వెరీ ఇన్నోవేటివ్. చాలా కొత్తగా వీళ్ళు ఆలోచించి ఈ ఫ్రీ స్నాక్స్ అనేవి ఇవ్వడం అనేది ప్రజల్ని అట్లా ఆకట్టుకొని, అదేవిధంగా ఈ బర్డ్ ఫ్లూ మీద ఉన్న భయాలన్నింటినీ తొలగించడానికి వీళ్ళు ఈ విధంగా ఆలోచించడం it's a very creative thought. And చాలా వినూత్నంగా వీళ్ళు ఆలోచించి ఈ స్టెప్ తీసుకున్నందుకు first of all I want to thank them. It's a very good idea. And coming to bird flu, so నేను ఒక 2-3 విషయాలు మాట్లాడతాను. ఎన్ని లేయర్స్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అన్నది it's second information. So statistics అనేవి చూసి చెప్పచ్చు. సో ఒక 2-3 ముఖ్యమైన విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. మొదటిది, మన రాష్ట్రంలో చూసుకుంటే బర్డ్ ఫ్లూ అనేది నార్త్ ఆంధ్ర అంటే ఏలూరు, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి ఆ జిల్లాల్లో బర్డ్ ఫ్లూ అనేది కొంచెంగా అఫెక్ట్ అయింది. మనకి రాయలసీమ జిల్లాలో ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ అనేది అఫెక్ట్ అయినట్టు we don't have any government records. So ఏవైతే లేయర్స్ అండ్ బాయిలర్స్ మన రాయలసీమ జిల్లాల్లో ఉన్నాయో అవన్నీ కూడా they are healthy and they are safe for consumption. That is first point. Second point, ఈ మీటింగ్ స్టార్ట్ చేసేటప్పుడు పెద్దలు చాలా ఒక మంచి ఇంపార్టెంట్ చెప్పారు. Point is protein intake.
సో మనము మన భారతదేశ క్యూజిన్ అంటే మనం తినే ఆహారాన్ని చూసుకున్నట్లయితే మనం ప్లేట్లో పెట్టుకున్నప్పుడు ఒక 70-80% రైస్ పెట్టుకుంటాము, ఒక 20-30% దాల్, నెక్స్ట్ కొంచెం వెజిటబుల్స్ కర్డ్తో మనం తింటాం. సో ఆ ఇంటేక్ మనం చూసుకున్నట్లయితే కార్బోహైడ్రేట్స్ అనే ఒక పదం చెప్పారు. సో కార్బోహైడ్రేట్స్ రైస్ నుంచి మనకు వస్తుంది, దాల్ వీటన్నిటి నుంచి ప్రోటీన్ అనేది వస్తుంది. సో మనం తరతరాలుగా ఏం చేస్తూ వస్తున్నాం, కార్బోహైడ్రేట్స్ అనేది ఎక్కువ తింటూ ఉన్నాం. ఈ రోజు కూడా మనం పేపర్ చూసినట్లయితే ఎనీ పేపర్, హిందూ, ఈనాడు, ఆంధ్ర, అన్ని చోట్ల ఒక పాయింట్ రాసి ఉన్నారు. So women and middle age people who are in South India and people in Punjab, వీళ్ళందరికీ కూడా ఒబిసిటీకి చాలా ఎక్కువ రీజన్స్ ఉన్నాయి. అండ్ సౌత్ ఇండియన్ స్టేట్స్లో పంజాబ్ రాష్ట్రాల్లో ఉండే మనుషులు ఈజీగా ఒబీస్ అవుతారు అన్నది చెప్పడం జరిగింది. ఒక స్టడీ చేసి ఇది కనుక్కున్నారు. సో ఎందుకు ఈ రాష్ట్రాల నుంచే ఒబిసిటీ అనేది ఎక్కువగా పెరుగుతుంది అంటే మనమందరం కూడా కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తింటాం. అంటే గ్లూకోజ్, రైస్, చపాతీ ఇవన్నీ కూడా కార్బోహైడ్రేట్స్ సంబంధించింది. సో ఎక్కడ తప్పు ఉంది అంటే ప్రోటీన్ ఇంటేక్ అనేది చాలా తక్కువ తీసుకుంటాం. సో మనం ఆహారం తీసుకునేటప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్కరు చెప్పేది balanced diet. So balanced diet అనేది తీసుకోవాలి అందరూ అని చెప్తారు డాక్టర్ దగ్గర కానీ, ఇప్పుడు ఎక్కడ కూడా NEWS పేపర్లో కానీ మీడియాలో కానీ బ్యాలెన్స్డ్ డైట్ అనేది చాలా ఎక్కువగా హల్చల్ చేస్తున్న విషయం.